పాతకాలం నాటి డాక పచ్చడి. ఈ పచ్చడి చేసి వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని బాగా మెండుగా ముద్దగా కలిపేసుకొని తింటుంటే నిజంగా టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. మనము పాతకాలం వంటలు కొన్ని కొన్ని అయితే అసలు మర్చిపోతున్నాము. ఆ విధానం కనుక తెలిసి మనం ఒక్కసారి చేసి టేస్ట్ చేసామంటే అస్సలు వదిలిపెట్టకుండా తినేస్తారు, అంత రుచిగా ఉంటాయి. ఈ డాక పచ్చడిని పాతకాలంలో అయితే నాయనమ్మలు అమ్మమ్మలు అయితే జొన్న సంగటి రాగి సంగటిలో చేసి పెట్టేవాళ్ళంట. చాలా టేస్టీగా చాలా ఇష్టంగా తినేవాళ్ళంట. Welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో అయితే పాతకాలం నాటి రెసిపీ అయితే చేసి చూపించబోతున్నాను. ఇది కనుక ఒక్కసారి మనం టేస్ట్ చేసామంటే అస్సలు వదిలిపెట్టండి, మళ్ళీ మళ్ళీ చేయించుకుంటారు, అంత టేస్టీగా ఉంటుంది. అదేంటంటే పాతకాలంలో చేసే డాక పచ్చడి. ఈ పచ్చడిని ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈరోజు అయితే చేసి చూపించబోతున్నాను. దీనికోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత దానిలో కొంచెం ఒక టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో ఒక పావు టీ స్పూన్ దాకా మెంతులు వేసుకోండి. తరువాత ఒక టీ స్పూన్ ఉన్నరంతా ధనియాలను కూడా యాడ్ చేసేసుకోవాలి. తరువాత ఒక హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్రను యాడ్ చేయండి. ఈ పచ్చడిని ఇంతకు ముందులో ప్రత్యేకంగా డాకా అని డాకాలు ఉండేవండి, ఆ డాకాలోనే చేసేవాళ్ళు. ఈరోజు ఇక్కడ మనకి డాకాలు అవి అవైలబుల్గా లేవు కనుక నేనైతే బాండీలో చేసి చూపిస్తున్నాను. మనం వేసుకున్న ధనియాలు అలాగే జీలకర్ర మెంతులు వేగిన తర్వాత మనం తినగలిగిన కారానికి సరిపడినన్ని పచ్చిమిర్చిని శుభ్రంగా వాష్ చేసేసుకొని వేసుకొని ఇవి కూడా వేయించుకోవాలి. ఇవన్నీ బాగా వేగిపోయిన తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసి పక్కన పెట్టేసుకుందాము. తర్వాత అదే ప్యాన్లో మరొక టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఇక్కడ వంకాయలు తెల్ల వంకాయలైనా నల్ల వంకాయలైనా యాడ్ చేసుకోవచ్చు. ఈ తెల్ల వంకాయలు ఉంటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వంకాయలు అలాగే ఒక టమాటాని వేసుకోవాలి. ఇక్కడ నేను 3 వంకాయలు అలాగే ఒక టమాటాని యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ బాగా ఆయిల్లో వేగేంత వరకు వేగనివ్వాలి. మూత పెట్టి అయితే మగ్గనిద్దాము. టమాటాలో వాటరు అలాగే వంకాయలు బాగా మెత్తబడేంత వరకు బాగా వేయించుకుంటే మనకి పచ్చడి అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. దీన్ని మరొకసారి మూత పెట్టయితే మరి కొంచెంసేపు మగ్గనిద్దాము. మనకి చూడండి ఇక్కడ టమాటాలోని వాటర్ అంతా ఆవిరైపోయింది. అలాగే వంకాయలు కూడా చక్కగా మగ్గిపోయాయి. దీన్ని తీసి వేరే ప్లేట్లో పెట్టేసుకుందాము. తర్వాత గోంగూరని శుభ్రంగా వాష్ చేసుకొని అదే ప్యాన్లో పెట్టి మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి. మధ్యలో ఒక్కసారి కలుపుకుంటే మనం వాటర్ ఇక్కడ ఏమీ వాడట్లేదు కాబట్టి వాటర్ ఏమన్నా కావాలేమో చూసుకొని అవసరమైతే కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత దీంట్లో కొంచెం అంత చింతపండుని పెట్టేసి ఈ గోంగూరని మెత్తగా ఉడకనివ్వాలి. తర్వాత డాక పచ్చడి అంటే డాకాలోనే దాన్ని మొత్తం ఒకసారి తిప్పేవాళ్ళు. డాకా అవైలబుల్గా లేదు కాబట్టి ఈరోజు నేను రోట్లో అయితే చేసి చూపించబోతున్నాను. దీనికి పచ్చడికి సరిపడినంత సాల్టు అలాగే వెల్లుల్లి వేసి దంచేసుకోవాలి. అవి బాగా మెదిగిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసి తొలకలు అలా ఏమీ లేకుండా బాగా మెత్తగా అయ్యేంత వరకు బాగా నూరుకోవాలి. తర్వాత ముందుగా వేయించి పక్కకు తీసి పెట్టుకున్న వంకాయ అలాగే టమాటాలను కూడా వేసి బాగా మెత్తగా మనము నూరేసుకుందాము.
ఇప్పుడు ఇందులో కొన్ని పచ్చి ఉల్లిపాయలు కూడా యాడ్ చేసేసుకొని ఇవి కూడా ఒకసారి బాగా దంచేసేద్దాము. ఇప్పుడు ముందుగా మనము ఉడకపెట్టి పెట్టుకున్న గోంగూరను కూడా యాడ్ చేసేసి ఈ గోంగూరలో తొలకలు అలా ఏమీ లేకుండా బాగా మెత్తగా వచ్చేంత వరకు బాగా నూరుకోవాలి. ఇవన్నిటినీ ఒకే డాకాలో వేసి ఒక పప్పు గుత్తి కానీ దేంతోన్నా బాగా మెదిపేవాళ్ళు దాన్ని, అందుకే డాక పచ్చడి అనేవాళ్ళంట. మనకి ఇక్కడ బాగా మెదిగిపోయింది. దీన్ని ప్లేట్లోకి తీసేసుకుందాము. ఈ పచ్చడికి ఇప్పుడైతే తాలింపు అయితే పెట్టేసేద్దాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. తర్వాత తాలింపు గింజలు, అలాగే ఎండుమిర్చి, కొంచెం ఇంగువ, పసుపు, అలాగే కరివేపాకు వేసి ఇవి కొంచెం బాగా వేగనివ్వండి. వేగిన తర్వాత మనం నూరి పెట్టుకున్న ఈ పచ్చడిని ఇందులో యాడ్ చేసేసి మనం 2 నిమిషాలు బాగా కలపండి. అంతేనండి, మనకి డాక పచ్చడి అనేది రెడీ అయిపోయింది. దీన్ని సర్వింగ్ బౌల్లో కనుక తీసేసుకుంటే మనం ఈ డాక పచ్చడిని అయితే వేడివేడి అన్నంలోనైనా లేదా చపాతీల్లోకైనా చాలా బాగుంటుంది. నచ్చిందా? నచ్చితే మీరు తప్పకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.